కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం, దగాని మరోసారి రుజువైందని బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు దాచారం కనకయ్య అన్నారు. మంగళవారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నమ్మి ఓటేసినందుకు మోసగించిన కాంగ్రెస్ ను రైతాంగం క్షమించదన్నారు. దశాబ్దాలుగా కాంగ్రెస్ చేతిలో రైతులు మోసపోతూనే ఉన్నారన్నారు. రైతు భరోసా కింద 15,000 ఇస్తామని ఎన్నికల ముందు చెప్పి ఇప్పుడు 12,000 ఇస్తామని 1.25 లక్ష కండిషన్లు పెట్టారని మండిపడ్డారు. రైతు భరోసా మోసానికి జనవరి 26న అధికారికంగా రేవంత్ ప్రభుత్వం తెరలేపుతుందని విమర్శించారు.
షరతులు లేని రైతు బంధు ఇవ్వాలి. నువ్వు ఇచ్చిన మాటకు కట్టుబడి రైతులకు ఏదైతే హామీ ఇచ్చినావో ఆ హామీ ప్రకారం నువ్వు పనిచేయాలి, రైతు బంధు ఇవ్వాలి. రాళ్ళకి ఇయ్యంటున్నావు ఇయ్యకు, వెంచర్లకు ఇయ్యంటున్నావు ఇయ్యకు. సాగు భూములకు ప్రతి ఎకరకు నువ్వు 15,000 రూపాయలు చొప్పున ఇయ్యకపోతే రైతుల పక్షాన నిన్ను కొట్లాడుతూనే ఉంటాం, నీతోటి నిలదీస్తూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం. రోడ్ల మీద ధర్నాలకు కూడా సిద్ధమవుతాం, ధర్నాలు కూడా చేస్తాం. ఈ కాంగ్రెస్ నాయకులు నువ్వు ఊర్లలో ఎక్కడ కూడా తిరగనీయకుండా చేస్తాం. అదేవిధంగా ప్రతి మాటకు నువ్వు ఏమంటున్నావు అంటే 7 లక్షల కోట్లు అప్పు చేసారు, 6 లక్షల కోట్లు అప్పు చేశారని మాట్లాడుతున్నావు. 6 లక్షల కోట్లు 7 లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం కట్టినాం, అన్నారం కట్టినాం, మేడిగడ్డ కట్టినాం, మల్లన్న సాగర్ కట్టినాం, కొండపోచమ్మ సాగర్ కట్టినాము, రంగనాయకుల సాగర్ కట్టినాము, బసాపూర్ డ్యామ్ కట్టినాం, ఇంటింటికి నల్లాలు ఇచ్చినాం. ఈ ఇన్ని డబ్బులు అప్పులు చేసి మేము పని చేసినాం. నువ్వు 1,38,000 కోట్లు అప్పు చేసినావు సంవత్సరంలో, నువ్వేం చేసినావో చెప్పాలి ప్రజలకు. చెప్పి నీకు చేత కాకపోతే ప్రజలకు క్షమాపణ చెప్పి నువ్వు రాజీనామా చేయాలి. ఓకేనా? కేటీఆర్ గారు ప్రశ్నిస్తుంది కాబట్టే నువ్వు టార్గెట్ చేసడం జరుగుతుంది. ఇవాళ కేసులు పెడుతున్నావు, కేసులు నిలుస్తున్నాయని ఏం తప్పు చేసినని కేసు పెడుతున్నావు? తెలంగాణ రాష్ట్రం బయటి రాష్ట్రాలతో పోటీ పడాలని కార్ రేసింగ్ పెట్టిండు, దాంతో నష్టం ఏం జరిగింది నీకు? అలాంటివి ఎన్నో ఉన్నాయి మీ ఇస్తే, కానీ అది కాదు. ఏదున్నా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి ఉన్నాయో హామీల మీద దృష్టి పెట్టు, నీ కేసుల మీద కాదు. తెలంగాణ రైతులకు కేసీఆర్ 10,000 రూపాయలు ఇస్తుంటే అవి ఏమిటికి అవుతున్నాయని మాట్లాడినావు. ఇవాళ ఏ విధంగా 12,000 ఇస్తా అంటున్నావు, నువ్వు 15,000 ఇస్తాను, 15,000 ఎటు పోయినాయి? ప్రతి మాటకు ముందు అనేది నువ్వు మొగోనివైతే ఇజ్జయి, మొగోనివైతే అజ్జయ్ అని. నువ్వు మొగోనివైతే 15,000, మొగోని కాకపోతే ఇయ్యకు. ఇవాళ అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇక 1,00,000 రూపాయలు ఏమైతే అన్నావు, తులం బంగారం ఇస్తామన్నావు, తులం బంగారం ఎటు పోయింది? 1,00,000 రూపాయలు ఎటు పోయినాయి? నువ్వు మొగోనివైతే తులం బంగారం 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి. 4,000 పింఛను ఇస్తాను, 4,000 పింఛను ఎటు పోయింది?
అదేవిధంగా 2500 రూపాయలు ఇస్తాను ప్రతి మహిళకు, 2500 ఎటు పోయినాయి? నువ్వు మొగోని అయితే 4000 పింఛని మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం 2500 కళ్యాణ గృహలక్ష్మి. ఇలా కళ్ళబొల్లు మాటలు చెప్పుకుంటా ఆ ఇచ్చిన హామీలను తప్పించుకోవాలనుకుంటా ఇలా కేసులతోటి నువ్వు భయపెడుతున్నావు. కేసులు భయపడేవారు ఎవరు లేరు. దేనికైనా తెగాస్తాం, దేనికైనా ముందుకు పోతాం. ఇంకా ముందు ముందు రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసేది కూడా ఉంటుంది. ప్రభుత్వాన్ని ప్రతి విషయంలో ఎండగట్టే విషయం ఉంటుంది. ఎందుకంటే ఆగుతున్నాం, చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలకు ఎవిటికి కానీ కొత్తగా వచ్చిన ప్రభుత్వాలకు ఒక సంవత్సరం పాటు టైం ఇవ్వాలని ఇచ్చినాం. ఆ టైం ఇచ్చినాం, టైం అయిపోయింది. మీకు ఇచ్చిన టైం కూడా ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి మీరు ఇచ్చిన మాటలకు కట్టుబడి ఆయా డిక్లరేషన్లు చెప్పారు. మీ రాహుల్ గాంధీ గారు వచ్చి అలా ఇచ్చిన మాట కట్టుబడి నువ్వు పనిచేయి. బీజేపీ వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి నువ్వు లింకులు పెట్టుకుంటా ఏదో కేసుల పాలు చేస్తా అంటే భయపడ్డవారు ఎవరు లేరు.